హలో అండి అందరికీ. ఈ వీడియోలో గబ్బిలాలు తలకిందులుగా ఎందుకు ఉంటాయి, అసలు దాని వెనకాల కారణం ఏంటో చూద్దాం. గబ్బిలాలు ఇవేంటంటే వాటి కాళ్ళు చాలా వీక్గా ఉంటాయి. మిగతా పక్షుల్లో నేలపై నుంచి ఎగరటం వీటికి సాధ్యం అవ్వదు. కాబట్టి ఇవి ఎగిరే సమయంలో తలకిందులుగా ఉంటే అవి ఎగరటానికి వీలుగా ఉంటాయట. వాటికి విశ్రాంతి తీసుకోవటానికి కూడా ఇవి తలకిందులుగానే తీసుకుంటాయంట. గబ్బిలాలు ఎక్కువగా రాత్రి వేళల్లో చురుగ్గా ఉంటాయి. రోజు పొద్దు వేళలు ఇవి తలకిందులుగా వేలాడుతూ విశ్రాంతి తీసుకుంటాయి. ఇవి డే టైంలో రెస్ట్ తీసుకొని నైట్ టైం ఇవి చురుగ్గా ఉంటాయంట. గబ్బిలాలు తలకిందులుగా ఉన్నప్పుడు గూడు లోపల ఉండటంతో అవి సులభంగా కనిపించవు. ఇవి వాటి స్వభావపూర్వక రక్షణ. ఇవి తలకిందులుగా ఉండటం వల్ల అవి బయట వాటిని ఏదైనా అటాక్ చేయడానికి వచ్చినా కానీ అవి కనిపించకుండా ఉంటాయంట. వాటి కాళ్ళు, కాళ్ళ కండరాలు ప్రత్యేకంగా తలకిందులుగా వేలాడుతూ రూపుదిద్దుకున్నాయి. ఇవి వేలాడుతుండగా శరీరంపై ఒత్తిడి పడదు. ఈజీగా చెప్పాలంటే గబ్బిలాలు తలకిందులుగా ఉంటే అవి విశ్రాంతి తీసుకోవచ్చు, సులభంగా ఎగరగలవు, ఇంకా శత్రువుల నుంచి తప్పించుకోగలవు. ఇది గబ్బిలాలు తలకిందులుగా ఎందుకుంటాయి అన్న దాని వెనకాల రీజన్ అండి ఇది. మనం చూస్తుంటాం, మనం పాత సినిమాలో చూసినట్టు దెయ్యాలు అలాగ గబ్బిలాలాగా మారాయి అనుకుంటాం, కానీ అవేం కాదండి. గబ్బిలాలు తలకిందులుగా ఉండటానికి రీజన్ అయితే ఇది. మీకు నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.